ఓ భారీ సినిమా చేస్తున్నప్పుడు దర్శకుల ఫోకస్ అంతా దాని మీదే ఉంటుంది. మరో సినిమా గురించి ఆలోచించే టైం వాళ్లకుండదు. కానీ ఇక్కడ కొందరు దర్శకులు మాత్రం ఓ పెద్ద సినిమా చేస్తూనే మధ్యలో మరో చిన్న సినిమా తెరకెక్కిస్తున్నారు. ఒకరో ఇద్దరో కాదు, ఇప్పుడు అందరూ అదే దారిలో వెళుతున్నారు. టాలీవుడ్లో ఇదే ట్రెండ్ అయిపోయింది ఇప్పుడు.
ఈ రోజుల్లో పెద్ద సినిమా అంటే మినిమం వంద కోట్లు ఖర్చు పెట్టాల్సిందే. అంత బడ్జెట్ పెడుతున్నప్పుడు ఫోకస్ కూడా దానిపైనే పెడతారు. కానీ ఆ ప్రాజెక్ట్ ఆలస్యమైతే మరో ఆప్షన్ చూసుకోక తప్పదు. కొందరు దర్శకులు ఇదే చేస్తున్నారు ఇప్పుడు. ఈ క్రమంలోనే ఓ సినిమా సెట్స్ పై ఉండగానే మరో సినిమా చేస్తున్నారు. తాజాగా గౌతమ్ తిన్ననూరి, ప్రశాంత్ వర్మ, క్రిష్ లాంటి దర్శకులు ఇదే చేస్తున్నారు. పొన్నియిన్ సెల్వన్లో చిన్నప్పటి ఐశ్వర్యరాయ్ పాత్రలో నటించిన సారా అర్జున్ కీలక పాత్రలో ఓటీటీ కోసం ఓ హై స్కూల్ రొమాన్స్ డ్రామాని తెరకెక్కిస్తున్నారు గౌతమ్. ఫ్యామిలీ స్టార్కి బల్క్ డేట్స్ ఇవ్వడంతో ఈ గ్యాప్లో గౌతమ్ మరో సినిమాకి షిఫ్ట్ అయిపోయారు. లేటెస్ట్ సెన్సేషన్ ప్రశాంత్ వర్మ సైతం హనుమాన్ చేస్తూనే ఓ చిన్న సినిమా సైలెంట్ గా పూర్తి చేసినట్టుగా తెలుస్తోంది. హరిహర వీరమల్లుకు పవన్ డేట్స్ ఇవ్వనప్పుడు కేవలం నలభై రోజుల్లోనే వైష్ణవ్ తేజ్ హీరోగా కొండపొలంని తెరకెక్కించారు. ఇప్పుడు మరో సినిమా చేయాలనుకుంటున్నారు. ఉస్తాద్ భగత్ సింగ్ ఆలస్యం కారణంగా రవితేజతో ఈ మధ్య మిస్టర్ బచ్చన్ మొదలుపెట్టారు హరీష్ శంకర్.